నమస్కారం. ఈ వీడియోలో మనము మే నెలలో మాస ఫలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ముందుగా మేషరాశి వారికి ఎలా ఉంటుంది మే నెలలో అనేవి, నవగ్రహాలు శుభాశుభాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే ఈ మాసంలో శుక్రకేతువులు శుభులు, రవిగురులు అర్ధశుభులు. కాబట్టి వివాహాది శుభకార్యాలు ఏమన్నా వీరు తలంచుకున్నట్టయితే అవి స్థిరపడే అవకాశం కనబడుతున్నది. అలాగే నూతన వ్యక్తుల పరిచయం అనేది అవుతుంది, దాని ద్వారా వీరికి లాభం అనేది వస్తుంది. అలాగే విద్యార్థులు కూడా ఆసక్తి చదువు మీద పెరుగుతుంది. ఉద్యోగులు కొంత బదిలీ కోరుకునే వారికి అది వస్తుంది, మేలు అని మనం చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం అనేది, అంటే సంఘీభావం, అంటే ఒక అభిప్రాయం మీదకి వారు వస్తారు, రాగలుగుతారు. అలాగే ఫైనాన్స్ వ్యాపారులు వీరంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసేవాళ్ళు కోర్టు వ్యవహారాలు వీరికి అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే నూతన ప్రయాణాలు చేసేవారికి కూడా మంచి అవకాశం. ఏదైనా కాంట్రాక్ట్ పని మీద కానివ్వండి, బిజినెస్ పని మీద కానీ వెళ్ళే వారికి కూడా అవి మంచి జరుగుతాయి అని మనం చెప్పవచ్చు. అలాగే ఆరోగ్యం కొంత జాగ్రత్త అనేది వీరు తీసుకోవాలి. ఏలినాటి శని ఆల్రెడీ ప్రారంభమైంది కాబట్టి అన్నింటా కూడా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి. లేని పక్షంలో ఔషధ సేవ వీరికి సూచిస్తున్నది.